వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు కృషి చేయాలని మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్సీపీ రాయలసీమ జిల్లాల కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం నంద్యాలలో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో నంద్యాల జిల్లా స్థాయి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో వివిధ హోదాల్లో కార్యవర్గ సభ్యులను వివిధ పదవుల్లో నియమించడం జరిగింది. ఈ మేరకు వారు పదవీ ప్రమాణ స్వీకారం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జెడ్పీ అధ్యక్షుడు పాపిరెడ్డి, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రామిరెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, గంగుల బిజేంద్రారెడ్డి, నందికొట్కూరు ఇన్ఛార్జి డాక్టర్ దారా సుధీర్, శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జి శిల్పా భువనేశ్వర్ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు డాక్టర్ శశికళారెడ్డి తదితర నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాయలసీమ జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, రానున్న ఎన్నికల్లో విజయం సాధించేందుకు, పార్టీ సంస్థాగతంగా బలపడేందుకు ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు నేడు వివిధ హోదాల్లో పదవీ బాధ్యతలను చేపట్టిన ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. పార్టీలో ఉంటూ పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తున్న వారిని గుర్తించి వారికి సమున్నత స్థానాన్ని కల్పించడం జరిగిందని, వారందరూ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించాలని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పార్టీ విజయానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవడానికి పట్టుదలతో పనిచేయాలని కోరారు. ప్రతి నియోజకవర్గంలోని ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, నాయకులు సమిష్టిగా పనిచేసి విజయానికి కృషి చేయాలన్నారు. ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లాలని తెలిపారు. జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి, విజయానికి ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. నంద్యాల జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భద్రత లేదని, రక్షణ కరువైందన్నారు. ఇటీవల గడివేములలో పొగాకు పంటను కాల్చిన ఘటన గురించి తెలియజేస్తూ పోలీసుల వైఖరిని తప్పుపట్టారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాజకీయాలకు అతీతంగా అర్హులైన అందరికీ పథకాలు అందించామని, నేడు ఆ పరిస్థితి లేదని విమర్శించారు. కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంతో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, గ్రామ స్థాయి నుండి పార్లమెంటు స్థాయి వరకు బలంగా పనిచేయాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మనమందరం పార్టీ విజయానికి కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ సంస్థాగతంగా బలపడాలా, కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపాలా. అదేవిధంగా పార్టీలో ఈరోజు పదవి ప్రమాణ స్వీకారం చేసిన నాయకులందరూ కూడా వివిధ హోదాలలో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారందరికీ కూడా సముచిత సముచిత స్థానం పార్టీలో కల్పించాము. మరి వారి బాధ్యతలు కూడా అదే విధంగా చెప్పాము. తప్పకుండా మీరు పార్టీ బాగా బలపడేదానికి కృషి చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం అందరూ కూడా పట్టుదలగా పనిచేసి గెలిపించాలా. ఇవన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మా పార్టీ మాజీ శాసనసభ్యులు కానీ లేదా పార్టీ ప్రపోజ్ చేసిన ఇన్ఛార్జీలు కానీ వారందరినీ కూడా శాసనసభ్యులుగా మనం తిరిగి గెలిపించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా ప్రతి జిల్లాకు ఒక పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇరవై ఐదు మందిని కూడా గెలిపించుకోవాలా అని చెప్పి ఒక ప్రణాళికతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉంది. మరి ఆ క్రమంలోనే ఈ రోజు ఇప్పటికే మొన్నటి రోజు కడప, అన్నమయ్య జిల్లాల్లోను, ఈ రోజు కర్నూలు, నంద్యాల జిల్లాలోను, మరి రేపు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనూ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది తప్పకుండా పదవులు పొందిన వారందరూ కూడా బాగా పనిచేస్తారు, ఉత్తేజంగా ముందుకొచ్చి పార్టీని బలపరుస్తారు అనే నమ్మకం మాకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి గ్రామంలో కూడా మన కార్యకర్తలందరూ కూడా నాయకులుగా తయారై పార్టీ విజయం కోసం కృషి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని బలపించే బలపరిచే బలపెట్టే క్రమంలో ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరం కూడా కృషి చేయాలని చెప్పి వారికి తోడు మా జిల్లా అధ్యక్షుడు మా రాంభూపాల్ రెడ్డి గారు, మరి మా మాజీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా సహకరించి ప్రతి నియోజకవర్గంలో కూడా మనకున్న బలాన్ని అక్కడ పోటీ చేసే అభ్యర్థికి మనం అందరూ కూడా సమకూర్చి వారు సునాయాసంగా గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి ప్రణాళికాబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో కూడా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా నాకు ఈ ఆరు జిల్లాలు ఇచ్చారు కాబట్టి ఈ ఆరు జిల్లాలలో పార్టీ బలోపేతానికి ఇప్పటి నుంచేనే కృషి చేసి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విజయం సాధించి పెట్టే విధంగా మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు మనం నంద్యాల జిల్లా కూడా రావడం జరిగింది. మన రాంభూపాల్ రెడ్డి గారు మీకంతా కూడా తెలుసు, చాలా పర్యాయాలు శాసనసభ్యుడిగా ఉన్నాడు. మరి శాసనసభ్యుడిగా ఉండేదే కాకుండా మా అందరికీ కూడా మా ఆల్ఫాబెటికల్ గా మా పేర్లు పక్క పక్క ఉంటాయి కాబట్టి మేము ఒక సేమ్ బెంచ్ లోనే కంబైన్డ్ రాష్ట్రంలో అసెంబ్లీలో కూడా ఐదు సంవత్సరాలు ఉండడం జరిగింది. మరి ఆ విధంగా అందరూ కూడా మాకున్న పరిచయాలంతా కూడా పెంచుకొని తప్పకుండా పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మనం తప్పకుండా రాయలసీమలో అన్ని స్థానాలు కూడా గెలిచే విధంగా పార్టీ ప్రయత్నం చేస్తేనే కాదు, తప్పకుండా విజయం సాధిస్తుందని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
పోచా బ్రహ్మానంద రెడ్డి అన్నకు, ఈసా గారికి, నా అందరికి కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. పార్టీ బలోపేతం చేయడానికి ఈరోజు కార్యవర్గ సబ్ కార్యవర్గంతో అందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యే ఉన్నాను. అప్పటి నుంచి మాత్రం పోలీస్ వ్యవస్థ కానీ ఇంత పరిపాలన వ్యవస్థ కానీ ఎప్పుడు చూడండి కొత్తగా కొత్తగా ఇప్పుడు చూడడం జరుగుతుంది తెలుగుదేశం పరిపాలనలో. అంటే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి ఆ రాజ్యాంగం ప్రకారమే పోలీస్ స్టేషన్లో కేసులు ఇవ్వకుండా, కేసులు బుక్ చేయకుండా చేసే పరిస్థితి కూడా ఉండడం జరుగుతుంది. మన నంద్యాల జిల్లా ఒకసారి చూసుకుంటే ఎస్పీ గారికి మాకు ఇట్లా వచ్చి ఊళ్ళో బెదిరిస్తున్నారు, మాకు రక్షణ కల్పించమంటే మాత్రం ఇక్కడ ఎస్పీ గారితో సాయంత్రం మాట్లాడితేనే, మధ్యాహ్నం మాట్లాడితేనే ఆ రోజు రాత్రికే పొగా కాల్చడం జరిగింది. గడివ ముందు పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది మాత్రం మనందరూ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే పార్టీని బలోపేతం చేయడానికి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పార్టీ రహితంగా అన్ని వర్గాలకు మంచి జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకొని అందరూ కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కేవలం టార్గెట్ చేసుకొని వీళ్ళకే ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వకూడదనే టార్గెట్ చేసే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఈ రోజు పార్టీ కూడా మొత్తం కార్యకర్తలు బలంగా మనం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి. మనం రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా ఏ ఎలక్షన్ జరిగినా కూడా మన లోకల్ బాడీ ఎలక్షన్ కానీ ఏం జరిగినా కూడా పార్టీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పార్టీని బలోపేతం చేయడానికి పదవులన్నీ కూడా చేయడం జరిగింది. ఈ రోజు కార్యకర్తలు నాయకులైన అందరూ కూడా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇదే ఉత్సాహం తగ్గకుండా ప్రజలు పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళా ఆయన ముఖ్యమంత్రి చేయడానికి, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు కృషి చేయాలని కోరుకుంటూ ఇందుకు మాకు సహకరిస్తున్న మా ఇన్ఛార్జీలకు అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ మనకు సపోర్ట్ గాను కొన్ని సూచనలు అవన్నీ ఇచ్చి ఈ విధంగా మన పార్టీని నడిపించడానికి ఇచ్చిన ఆయన సూచనలు అన్ని కూడా ఖచ్చితంగా పాటించి ఈ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.